హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి పేగు పడిందంటే వాళ్ళు మనకి చెప్పలేరు, మనము తెలుసుకోలేము. ఏంటంటే తరచూ వాళ్ళకి మోషన్స్ అవుతుంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇలా చెప్పే పిల్లలు చెప్పలేని పరిస్థితిలో ఉంటే మనము ఈ విధంగా వైద్యం చేయాలి. దీనికన్నా ముందు ఇలాంటిది పేగు పడిందంటే మనం హాస్పిటల్కి వెళ్ళినా కూడా డాక్టర్స్కి ఏం తెలియదు, ఇన్ఫెక్షన్ అయిందని మా దగ్గర బోల్డ్ డబ్బులు తీసుకున్నారు. ఆ తర్వాత మా అమ్మ చెప్పారనమాట, పేగు పడిపోయి ఉంటేనే ఇలాగ ప్రవర్తిస్తుంటారు పిల్లోళ్ళు, నువ్వు ఒక్కసారి చెక్ చేయించుకో అని. అప్పుడు పేగు పడిందని మాకు అర్థమైంది. మాకు తెలిసిన ఆవిడ ద్వారా ఈ విధంగా చెక్ చేయించుకున్న తర్వాత మాకు తెలిసింది పేగు పడింది, బాబుకి పక్కకు జరుక్కుంది అని. ఆవిడొచ్చి ఈ విధంగా ఆముదం తీసుకుని ముందుకి పైకి అటు సైడ్కి ఇటు సైడ్కి మర్దన చేసింది అనమాట ఆయిల్ తోటి. చక్కగా మర్దన చేసేసి లాస్ట్లో కాళ్ళకి మర్దన చేసింది ఆయిల్ని. చేసిన తర్వాత వేడి వేడి అన్నంలో కారం కాస్త ఉప్పు వేసి పరకడుపున పొద్దున్నే తినిపించేమనింది. మూడు ముద్దలు పెట్టిన తర్వాత ఆ అబ్బాయి కొంతసేపు అయిన తర్వాత స్నానం చేయించవచ్చు. అయితే ఈ విధంగా రోజు మార్చి రోజు చేసుకుంటూ వస్తే మూడు రోజులు బాబుకి సెట్ అయిపోయింది అనమాట. చాలా డబ్బులు పోసాం మేము. కాబట్టి ఇది ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని నేను భావించి ఇది పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియజేయండి.